అన్న మీ మీటింగ్ వింటాం కానీ మా బాధలు ఏమన్నా వింటారా అని అడిగి, వింటాం తల్లి చెప్పు అన్న. సంకనో బిడ్డను వేసుకొని వచ్చి, అన్న నా బిడ్డ పేరు నసీమ, ఎదురుగా కనిపించే పూరి గుడిసె మా ఇల్లన్న, నా బిడ్డకు గుండెల్లో రంధ్రాలు ఉన్నాయి, గుండె జబ్బు ఉన్నదన్న, డాక్టర్ల దగ్గరికి వెళ్తే ప్రైవేట్ ఆసుపత్రులు పోమన్నారన్న, ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తున్నామో లక్ష నలభై వేలు అని ఆపరేషన్ అంటున్నారన్న, కూలి చేసుకునే కుటుంబం అన్న, ఒకనొక బిడ్డ అన్న, ఆపరేషన్ చేయించే స్తోమత లేదన్నా, మీరేమన్నా సాయం చేస్తారా అని అడిగి. ఏ బిడ్డ ప్రాణమైన ప్రాణమే కదా వాళ్ళకు చెప్పానమ్మా, నా దగ్గర డబ్బులు లేవు, నేను పేదోడిని, కానీ ఆపరేషన్ చేయించే మార్గం అయితే చూస్తా తల్లి అని. డబ్బులే లేనప్పుడు ఇక మార్గం ఏముంటుందన్నా ఆపరేషన్ చేయించడానికి అంటే, మరి నా దగ్గర డబ్బులు లేవు కానీ గవర్నమెంట్ దగ్గర ఉంటాయి కదమ్మా, గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళి చేపిస్తాను అన్న. నేను ఇచ్చే సమయానికి ఎన్నికలు జరిగినాయి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నాడు కానీ కౌంటింగ్ జరగలే. అంటే ఆ పీరియడ్ మధ్యలో నేను ఆ మీటింగ్ పంపించాను. సరే నీ దయాన్న నా బిడ్డను కాపాడితే చాలు, నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళినా నా బిడ్డను కాపాడితే చాలు అన్నది. వెంటనే సరే వారం రోజులకు స్వర్గీయ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు, మే పద్నాలుగు రెండు వేల నాలుగు. నేను ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అక్కడ మాదార్ అని ఒక తమ్ముడు ఎం ఎం ఎంఆర్పిఎస్లో పనిచేస్తాడు, ముస్లిం అయినా పనిచేస్తాడు. ఆ తమ్ముడిని ఫోన్ చేసి పలానా టైంలో నేను మాట ఇచ్చాను ఒక వారం పది రోజుల క్రితం, ఆ బిడ్డ మళ్ళీ ఏమన్నా అవుతే మనకి ఇబ్బంది అవుతుంది, తొందరగా తీసుకురా అని చెప్పాడు. మే ఇరవైకి తీసుకొచ్చా. మే ఇరవై ఒకటికి స్వర్గీయ మన రాజశేఖర్ గారి దగ్గర తీసుకెళ్ళా. తీసుకెళ్ళినప్పుడు సరే ఆయన ధర్మదర్శనం పెట్టిండు. ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రజలందరినీ కలుసుకోవడం కోసం ఎవరు పెట్టలేని విధంగా ధర్మదర్శనం పెట్టిండు. ఆ ధర్మదర్శన కార్యక్రమానికి నేను వెళ్ళాను వీళ్ళని పట్టుకొని. ఆయన వెనక జన్నతు సేన అనేటి ఉన్నాడు అప్పుడు అధికారి అతను. నన్ను చూసి నాలుగు అడుగులు అందరిని కలిసి నాలుగు అడుగులు ముందుకు వచ్చి, ఏం కృష్ణ ఇంత పబ్లిక్లో నువ్వెందుకు నువ్వు లోపల రావచ్చు కదా అన్నాడు. సార్ నేను ఒక్కనైతే లోపలికి వచ్చినాను సార్, నలుగురితో కలిసి వచ్చాను, అందరినీ రానివారని చెప్పి నేను వీళ్ళని పట్టుకున్నా సార్ అంటే ఏంటి విషయము అని అన్నాడు. నేను ఆ మొత్తం వాళ్ళ ఆ నలుగురు వచ్చిండ్రు, ఆ నసీం అనే చిన్న బిడ్డ, వాళ్ళ తల్లి, వాళ్ళ నాన్న, వాళ్ళ నానమ్మ. ఆ నలుగురు విషయం నేను చెప్పాను. పదిహేను రోజుల క్రితం ఈ విషయం తెలిసింది సార్, నువ్వు ఆపరేషన్ చేయించాను. చూసుకున్నాడు ముఖ్యమంత్రి, చూసుకున్నాడు. చూసుకొని ఒక మాట అన్నాడు, కృష్ణ లక్ష నలభై వేలు కానీ నేను ఒక ఇరవై ఐదు వేలు ఇస్తా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అన్నాడు. మన అందరు తెలుసు అంతకుముందు ఎవరు ఏ ఎమ్మెల్యే లెటర్ రాసినా ఎంపీ లెటర్ రాసినా ఏ ముఖ్యమంత్రి అయినా సీఎం రిలీఫ్ ఫండ్ పెడితే ఒక ఇరవై ఐదు వేలు, బాగా ఎవరన్నా గట్టిగా పట్టుబడితే ఒక నలభై వేలు యాభై వేలు ఇచ్చేవాళ్ళు, అంతకంటే మొత్తం ఇచ్చేవాళ్ళు కాదు. నాకు అదే చెప్పిండు. నేను ఒక మాట అన్నా, సార్ మరి ఇరవై ఐదు వేలు మీరు ఇస్తే ఇంకా లక్ష పదిహేను ఎవరు పెట్టుకోవాలి అన్న.
కన్నోళ్ళు పెట్టుకుంటారు కదా అన్నాడు. కన్నోళ్ళు వీళ్ళే కదా సార్, చాలా పేద కుటుంబం సార్, వీళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు పూరి గుడిసె సార్, ఈయన రిక్ష తొక్కుని బతుకుతారు సార్, అంతకంటే లేదు సార్, నువ్వు కాపాడాల్సిందే అని అన్నాను. ఆయన ఏ నీకు తెలియదు కృష్ణ, బడ్జెట్ సరిపోదు, ఇట్లా నువ్వు ఒక్కడికి తీసుకొస్తే ఇంకా చాలా మంది వస్తే నా బడ్జెట్ సరిపోదు అన్నాడు. నేను అన్నా సార్ బడ్జెట్ గురించి మాట్లాడద్దు, డబ్బులున్న వాళ్ళు మీ దగ్గరికి ఎట్లా రారు సార్, వాళ్ళ బిడ్డలకు చేసుకుంటారు, లేని వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు చేయాల్సిందే కదా సార్ అన్న. అన్నప్పుడు దాన్ని సీరియస్గా తీసుకోక ఏ నీకు తెలియదు కృష్ణ అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న మనిషిని గిట్ల బట్టి తిప్పా వెనుకకు, ముఖ్యమంత్రిని పబ్లిక్ చూస్తూనే ఉన్నారు, వెనుకకు తిప్పి సార్ మీరు అట్లా వెళ్ళడం భావ్యంగా లేదు, మీరు కనుక ఆపరేషన్ చేయించకపోతే బిడ్డ చచ్చిపోతుందేమో జాగ్రత్త అన్న, బిడ్డ చచ్చిపోతుందేమో బాగుండదు అన్న, జాగ్రత్త బాగుండదు అన్న. అంటే సింపతి రావాలని సార్ బిడ్డ చచ్చిపోతుంది సార్ బాగుండదు అన్న. దాన్ని రాజశేఖర్ గారు అపార్థం చేసుకున్నాడు. అపార్థం చేసుకొని ఏమయ్యా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని వెనుకకు తెప్పి బాగుండదని నాకే చెప్తున్నావు అని చెప్పి, ఇక ఆయన కూడా కొంత గట్టివాడు కదా, నా దగ్గర ఒక మాట అన్నాడు, ఇక ఇగో ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఇస్తాను కదా, ఇరవై ఐదు రూపాయలు కూడా ఇవ్వ, నువ్వేం చేసుకుంటావు అన్నాడు. ఇది మా ఇద్దరి మధ్యలో జరిగిన సమస్య. మీరు ఇవ్వకపోతే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అన్న. నేను చేసుకోపో అన్నాడు. మరి నేనేం చేయాలిగా, ఆ బిడ్డను కాపాడాలి. అప్పుడు నాకు పేపర్లో అప్పుడప్పుడు కనిపించేది, ఎవరన్నా గుండె జబ్బులున్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరికన్నా విలేకరులకు చెప్తే ఫోటోలు వేసేవాళ్ళు ఆ రోజుల్లో. ఏది మా ఒక దాతలు ఎవరన్నా ముందుకు వస్తే మా బిడ్డను కాపాడండి అని చెప్పి ఫోటోలు అవి నాకు పిక్చర్లకు వచ్చేసినాయి. అంటే దాతల దాని మీద బిడ్డల ప్రాణాలు ఆధారపడాలా పెద్ద బిడ్డలు, దీని సంగతి ఏందో చూద్దామని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి అక్కడి నుంచి నేను గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లలందరికీ ఉచిత ఆపరేషన్ జరగాలి కార్పొరేట్ ఆసుపత్రులు అని చెప్పి ఉద్యమం మొదలుపెట్టా. ఆ మొదలుపెట్టినప్పుడు వీళ్ళందరూ గుండె జబ్బు పిల్లలే. ఓకే, ఆ రోజు ఏమైందంటే ట్యాంక్ బండ్ కాడ అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ఉన్నది కింద. ఆ కమ్యూనిటీ హాల్లో వేలాది మందితో మీటింగ్ పెట్టా. నేను ఎప్పుడు నా స్నేహితుడు కిషన్ రెడ్డి అనే విషయం మీకు తెలుసు, మొదటి నుంచి అందరితో నేను సంబంధాలు కలిగి ఉంటాను, అన్ని పట్ల సంబంధాలు ఉన్నాయి. కిషన్ రెడ్డి గారు, ఈటల రాజేందరు, అప్పుడు చంద్రశేఖర్, ఏ చంద్రశేఖర్ మంత్రి, డాక్టర్లు అందరిని పిలిచి వేలాది మంది పెట్టాను. గుండె జబ్బు పిల్లలందరికీ ఉచిత ఆపరేషన్లు ప్రైవేట్ ఆసుపత్రులు చేయించాలని మీటింగ్ పెట్టిన రోజే అదే మీటి అదే గుండె జబ్బు అబ్బాయి చచ్చిపోయాడు అక్కడ. ఇది చూడండి, ఇది రెండు వేల నాలుగు పిక్చర్. అంటే గుండె జబ్బు ఈ ఈ అబ్బాయి ఈటల రాజేందర్ నియోజకవర్గం సంబంధించిన శనిగరం గ్రామానికి సంబంధించిన వ్యక్తి, కమలాపురం మండలం. ఈ అబ్బాయికి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఇరవై ఐదు వేలు ఇచ్చింది. కానీ మిగిలిన డబ్బు పెట్టుకోలేని పరిస్థితిలో ఉచిత ఆపరేషన్ల కోసం ఉద్యమం జరుగుతుంది కాబట్టి తండ్రి పట్టుకొని వచ్చేసాడు, తల్లి కూడా లేదు. ఇక అక్కడికి వచ్చి చనిపోయాడు. ఏం చేయాలి, ఇంకా లాభం లేదనుకొని చెప్పి ఈ డెడ్ బాడీని నేను కిషన్ రెడ్డి అన్నను ఇద్దరం కలిసి చేతులు పట్టుకొని మోస్తూ హైదరాబాద్ మొత్తం ట్యాంక్ బండ్ ప్రదర్శన చేసి ట్యాంక్ బండ్ కాడ కూర్చొని ఈ రోజు వచ్చిన పిల్లలందరికీ ఉచిత ఆపరేషన్ చేయాల్సిందే అని చెప్పి పేద ఉద్యమంగా మారింది. అది రెండు వేల నాలుగు ఆగస్టు ఏడు.
అప్పుడు రాజశేఖర్ గారు ఢిల్లీలో ఉన్నాడు. ఏ ఉద్యోగ బాలలతో ధర్నా అని చెప్పి నాకు ఫోన్ చేసిండు. మళ్ళా నా దగ్గర విలేకరులు ఉన్నారు, రోడ్డు మీద ధర్నా, పిల్లలందరూ ట్యాంక్ బండ్ రోడ్డు మీదనే కూర్చున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూర్చున్నారు. ఆపరేషన్ చేయకపోతే మేము హుస్సేన్ సాగర్ చస్తామని వీళ్ళు రోడ్డు మీద కూర్చున్నారు. ఆడ డెడ్ బాడీ ట్యాంక్ బండ్ కాడ పెట్టుకొని కూర్చున్నాం చూడండి. అంతిమంగా రాజశేఖర్ గారు ఫోన్ చేసిండు, ఏం కృష్ణ కొత్త డ్రామా మొదలుపెట్టినావా అన్నాడు నన్ను. ఆయన ఢిల్లీలో ఉన్నాడు, ఇక్కడ లేడు. నేను డ్రామా కాదు ఉద్యమం కాదు సార్ నేనన్నా. ఉద్యమం కదా సార్ అన్నాను. ఏ ఏం ఉద్యమే నీ ఉద్యమం? వేల మంది పిల్లల్ని రోడ్డు మీద తీసుకొచ్చి ఇప్పటికిప్పుడు ఆపరేషన్ చేయమన్నా మేడ మీద కత్తి పెడితే నేను ఎట్లా చేయించాలి అని అన్నాడు. సార్ ఇప్పుడు వచ్చిన మాట నిజమే ఇంతమంది, కానీ రెండున్నర నెలల క్రితం ఒక నసీమనే తీసుకొచ్చాను కదా, మరి ఆ ఒక్క బిడ్డకి ఎందుకు చేయించలేదు అన్నా నేను. అన్నప్పుడు నన్ను బెదిరిస్తున్నావా అన్నాడు. సార్ నిన్ను బెదిరించేంత నాయకున్నా సార్, ఆనాడైనా ఈనాడైనా బిడ్డ ప్రాణం కాపాడాలని ఆనాడు, బిడ్డల ప్రాణం కాపాడాలని ఈనాడు అన్న సార్. ఇప్పుడు మీరు ఆలస్యం చేస్తే చాలామంది పిల్లలు చచ్చిపోతారు సార్ అని నేను అంటే ఇక కొద్దిగా నన్ను బెదిరించిండు. నా సంగతి నీకు తెలియదు, నీ సంగతి నాకు తెలుసు, ఇదంతా బెదిరించిండు. కానీ ఇక నువ్వెన్నన్నా బెదిరించు సార్, ఈ పిల్లలందరికీ ఉచిత ఆపరేషన్ జరిగేంత వరకు మాత్రం నేను రోడ్డు దిగిపోను సార్ అని నేను అన్న. ఫోన్ కట్ చేసిండు. ఇగో ఉద్యోగ బాలుతో ధర్నానా కృష్ణమాదిగ మీద వైఎస్ ఆగ్రహం, ఇది ఢిల్లీ నుంచి వచ్చిన న్యూస్. అంటే నాతో మాట్లాడిండు కదా, ఇగో రాజశేఖర్ గారు నన్ను బెదిరించిండు అని చెప్పి నేను ఇక్కడ మాట్లాడిన విషయం సీఎం అదే అదే రోజు. కానీ ఆయన మళ్ళీ పెద్ద మనసు చేసుకొని మళ్ళీ ఆరున్నరకు పదకొండు గంటలకు మొదలైన ధర్నా ఆరున్నరకు ట్యాంక్ బండ్ కాడ ఎట్లుంటుందో చూడండి. వెంటనే రాజశేఖర్ గారు ఈ రోజు వచ్చిన పిల్లలందరికీ ఉచిత ఆపరేషన్ చేయడానికి ఒక ప్రత్యేకమైన పథకం తీసుకొస్తా అని చెప్పడం అప్పటి నుంచే మొదలైపోయింది. అదే ఆరోగ్య బీమా, అదే ఆరోగ్యశ్రీ, అదే ఆరోగ్య బీమా, అదే ఆరోగ్యశ్రీ ఇవాళ అందరికీ ఉపయోగపడుతుంది. అనా అనా అన్నా దా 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 నర్సిరెడ్డి అన్న, నల్గొండ గద్దరన్న, అవునా అనా? ఇది దా ఇది మీ సోదరుడిగా ఇవాళ మనందరికీ తెలుసు, ప్రపంచంలో కార్పొరేట్ ఆసుపత్రులు ఉన్నాయి. డబ్బులున్న వాళ్ళు ఒక ఆసుపత్రికి వెళ్తారు, డబ్బులు లేని వాళ్ళు గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తారు. ఇప్పుడు తమ్ముడు రెడ్డి జాగృతి పేద రెడ్ల కోసం పోరాటం చేస్తున్నాడు అనుకుందాం. మరి పేద రెడ్లకు ఏదన్నా అనారోగ్య సమస్య తీవ్రమైంది వస్తే ఎక్కడికి పోతారు? కార్పొరేట్ ఆసుపత్రికి పోరు కదా, ఏడికి పోతారు? ప్రభుత్వ ఆసుపత్రికి పోతారు కదా. కానీ వాళ్ళ పేద రెడ్లే కాదు, పేదలందరూ కలిసి కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళే పరిస్థితి మాత్రం ఆరోగ్య పథకం ద్వారా వచ్చింది. అంటే సమాజం అందించిన శక్తితో mrps ఎదిగినప్పుడు తిరిగి సమాజానికి సేవ చేయాలి అనే ఒక లక్ష్యమే ఇవాళ ఇది ఇది జరిగింది. ఇప్పుడు నేనంతా ఇది చెప్పాను కదా, ఒక్కసారి ఇది వాస్తవమా కాదా అనే విషయం స్వర్గీయ రాజశేఖర్ గారు చనిపోక ముందు అసెంబ్లీలో ఏం మాట్లాడిండో వినండి.
అంతకంటే ముందు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయడానికంటే ముందు మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్న పిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు మంద కృష్ణ మాదిగ. ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు. ఆయనకు కూడా పన్నెండు సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే పన్నెండు సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో పన్నెండు సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపుకు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో ఆ అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు. మా దృష్టికి వచ్చిన వెను వెంటనే ఏమాత్రం ఆలస్యం చే అంతకంటే ముందు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయడానికి.
ఓకే, అంటే వెంటనే ఏర్పాటు చేసామా లేదా అనేది ఆరోగ్యశ్రీ పథకం రాకముందు జరిగిన ఉద్యమం ఇవాళ పేదలందరికీ కులంతో మతంతో సంబంధం లేకుండా పేదలందరికీ న్యాయం చేయడానికి ఎంఆర్పిఎస్కు శక్తినిచ్చింది సమాజం అయినప్పుడు తిరిగి సమాజం కోసం మనం పాటుపడాలి కదా అని చెప్పి అనుకున్న పోరాటం రూపమే ఇవాళ అందరికీ. పదిహేడు పద్దెనిమిదిలో గౌరవ నరేంద్ర మోడీ గారు ఆయుష్మాన్ పథకం తీసుకొచ్చిండు. ఆ పథకం రూపకల్పనకు వచ్చేటప్పటికి ఇక్కడ ఆరోగ్యశ్రీ పథకానికి ఏ వైద్య బృందం అయితే పనిచేసిందో అక్కడికి పోయి అదే వైద్య బృందం పనిచేసి దానికి రూపకల్పన చేసి వచ్చేసింది. అంటే దేశవ్యాప్తంగా ఒక పథకానికి మళ్ళీ రూపకల్పన చేయడానికి దారితీసింది. మీ సోదరుడిగా నా వంతు సమాజం పట్ల బాధ్యత ఎట్లుంటుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్.